మహబూబ్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని ఏనుగొండ రెవెన్యూ వార్డులో ఉన్న నేషనల్ మార్ట్ ఇండియా కా సూపర్ మార్కెట్, ఈ యొక్క సూపర్ మార్కెట్లో అన్ని కల్తీ వస్తువులే అమ్ముతున్నారని ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షుడు మల్లెపోగు శ్రీనివాస్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యత లేని వస్తువులు, నూనెలు, ఇతరత్ర తినే వస్తువులు అమ్మి ప్రజలను అనారోగ్యానికి గురి చేస్తున్నారని, తాము ఇదే షాప్లో గోల్డ్ డ్రాప్ ఆయిల్ 5 లీటర్ల మంచి నూనె తీసుకెళ్లారని, నూనె లోపల మొత్తం చెత్తా చెదారంతో కూడుకొని ఉన్నదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నూనెను వాడడం వల్ల మా కుటుంబంలో మాకు, మా పిల్లలకు వాంతులు, అదేవిధంగా దగ్గు మొదలైనవి రావడం జరిగిందని, మాకు ఫుడ్ పాయిజన్ అయిందన్నారు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద మార్కెట్ల పేరు చెప్పి నాసిరకం వస్తువులు అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నేషనల్ మార్ట్ను తక్షణమే సీజ్ చేయాలని, నాసిరకం వస్తువులు అమ్ముతున్న నేషనల్ మార్ట్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు హెల్త్ మినిస్టర్కి ఫిర్యాదు చేస్తామన్నారు.